Hi friends, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Seethakanth Ramalakshmi ఒళ్ళో పడుకొని తన బాధనంతా చెప్తా ఉంటాడు. ఏంటి, మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం రామలక్ష్మి, నేను ఒక దేవతలా కొలిచాను. అందరి దగ్గర తెలిసిన వాళ్ళందరి దగ్గర మా అమ్మ గొప్పతనం గురించి చెప్పేవాడిని. అలాంటిది మా అమ్మ తనంతట తనే చెప్పుకుని నా పరువు తీసింది రామలక్ష్మి. నేను ఎక్కువ ప్రేమించటం కూడా తప్పేమో అనిపిస్తుంది రామలక్ష్మి అని సీతాకాంత్ రామలక్ష్మితో చెప్తూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి, ఏంటండి మీరు ప్రేమించటం తప్పు కాదు, మీ ప్రేమను పొందలేకపోవటం వాళ్ళదండి తప్పు, మీరేమీ బాధపడకండి, నాకు అర్థమైంది. మా వాళ్ళ ముందు మీ అమ్మగారు అలాగా ప్రవర్తించటం మీకు బాధ కలిగింది, నాకు అర్థమవుతుందండి, మీరేమీ బాధపడొద్దు అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి, ఓదారుస్తూ ఉంటుంది అనమాట. అంటే ఒళ్ళో పడుకుని ఉంటాడు కదా సీతాకాంత్, వెంటనే రామలక్ష్మి ఒళ్ళోంచి లేచి అప్పుడు అంటాడనమాట, రామలక్ష్మి నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా, నువ్వు నన్ను నమ్ముతావా అని అడుగుతాడు. అదేంటండి నాకన్నా మిమ్మల్ని నేను ఎక్కువ నమ్ముతాను అని రామలక్ష్మి అంటది. అప్పుడు వెంటనే రామలక్ష్మి చెయ్య సీతాకాంత్ చేతుల్లోకి తీసుకుని, ఇది చాలు రామలక్ష్మి, నేను ధైర్యంగా ముందుకెళ్ళడం కోసం అంటే, అవునండి పాతవన్నీ వదిలేసి ఇప్పుడు కొత్తగా ప్రారంభం చేద్దాము అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. కట్ చేస్తే రామలక్ష్మి వాళ్ళమ్మ మాణిక్యం పడుకుని ఉంటాడు. రామలక్ష్మి వాళ్ళమ్మ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏవయ్యా లేవయ్యా, ఏంటా మొద్దు నిద్ర అని లేపుతూ ఉంటుంది. లేవడు. ఈ లోపేమో రామలక్ష్మి చెల్లి కూడా వస్తుంది పింకి. అమ్మ అక్క బావ లోపల లేరమ్మా అంటది. అదే కదే నాకు కంగారు అని అంటే, నాన్న అక్క బావ రూమ్లో లేరు నాన్న అంటది. ఉంటారు చూడమ్మా, ఎక్కడో ఉండే ఉంటారు చూడు, నన్ను నిద్ర లేపి నా నిద్ర పాడు చేసినట్టు వాళ్ళు నిద్ర పాడు చేయకంటే వాళ్ళు లేరు నాన్న అని అన్నప్పటికీ గమ్మున లేచి కూర్చుంటాడు. కూర్చుని ఎక్కడికి వెళ్ళరే, ఇక్కడే ఎక్కడో ఉంటారు అంటే, లేదండి అయ్యో వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు, మన దగ్గరికి వచ్చారు, అయిన వాళ్ళు మనం వాళ్ళని మనం ఆదుకోవలసిన వాళ్ళం, కానీ వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారండి అంటే ఫోన్ చేయంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదండి అని చెప్తుంది. సరే అయితే ఇప్పుడు అతను గుర్తు తెచ్చుకుంటాడు మాణిక్యం. అంటే సీతాకాంత్ వాళ్ళ అమ్మ అన్న మాటలో, ఏంటి నువ్వు కొత్తగా చెప్పేది, నేను సవత తల్లి, తన మీద ప్రేమ లేదు అని నేను ఆల్రెడీ చెప్పాను, నువ్వు మళ్ళీ కొత్తగా చెప్పేవేంటి, ఏయ్ రామలక్ష్మి నువ్వు బయటికి రా, ఇలాంటి మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటాడు మాణిక్యం. అప్పుడు అంటాడనమాట వాళ్ళ ఆవిడతో, మన అల్లుడి గారికి చాలా ఇది ఎక్కువ కదా, వాళ్ళమ్మ అలా చెప్పేసరికి మన దగ్గర మన అల్లుడి గారు మన దగ్గర తల ఎత్తుకోవట్లేకపోతున్నారనమాట. అంటే వాళ్ళ అమ్మ అంటే ఆయనకి ఇష్టం, వాళ్ళ అమ్మ గురించి మనకు తెలిసిపోయింది అనే బాధతోటి మనకి మొహం చూపించకుండా మనం లేవకుండానే వెళ్ళిపోయారు అంతే అని చెప్తుంది. ఆహా, అలాగా అంటది రామలక్ష్మి వాళ్ళమ్మ. కట్ చేస్తే వీళ్ళిద్దరూ రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. రామలక్ష్మి ఒక చేతిలో ఒక బ్యాగ్, సీతాకాంత్ చేతిలో ఒక బ్యాగ్ పట్టుకుని రోడ్డు మీద నడుస్తూ ఉంటారు. ఇప్పుడు ఏం చేద్దామండి, మీ ఇల్లు వదిలేసాం, మా ఇల్లు వదిలేసి ఇప్పుడు రోడ్డు మీద పడ్డాం, ఇప్పుడు ఏం చేద్దాము అని అంటే, లేదు రామలక్ష్మి, నాకు ఆ నమ్మకం ఉంది, భగవంతుడు ఏదో దారి చూపిస్తాడు, మనం రోడ్డు మీదకి వచ్చాం కదా, ఎవరో ఒకరు మనకి సాయం చేస్తారు, ఆ భగవంతుడు ఎవరినో ఒకరిని పంపిస్తాడు మనకు సాయం చేయటానికి అనేసి అంటాడు సీతాకాంత్. సరేనండి, మీకు ఆ నమ్మకం ఉంటే నాకు ఓకే అని చెప్పేసి, ఇంకే ఎందుకు అలాగ డల్గా ఉంటారు మీరు, అలాగ సీరియస్గా ఉంటే ఏం బాగాలేదండి, మీరు నవ్వితే చాలా అందంగా ఉంటారు తెలుసా అని పాపం అతను డల్గా ఉంటాడు సీతాకాంత్. సీతాకాంత్ని యాక్టివ్ చేయడానికి తను అలా చెప్తూ ఉంటుంది. ఈ లోపేమో నడుస్తూ ఉంటారు. అక్కడ ఒక అబ్బాయి మొత్తం కారు నిండా టీషర్ట్లు తెచ్చుకుని అక్కడ ఒక బల్లేసి అమ్ముతాడనమాట. టీ షర్టు ఒకటి 150 రూపాయలు, టీ షర్ట్ 150 రూపాయలు అని అరుస్తూ ఉంటాడు. ఎవ్వరు చూసి వెళ్ళిపోతూ ఉంటారు కానీ కొనరు. ఈలోపు రామలక్ష్మి సీతాకాంత్ అక్కడికి వస్తారు. ఏంటయ్యా అని అంటే, టీ షర్ట్ బాబు 150 రూపాయలు బ్రాండెడ్ టీ షర్ట్ తీసుకుంటారా అని అంటారు. సరే నువ్వు మరి అమ్మట్లు ఇక్కడ ఎవరు కొనట్లేదండి, ఎంత గొంతు పెద్ద చేసి అరిచినని అంటే, లేదు నేను ఒక ఉపాయం చెప్తాను, మరి నీ బిజినెస్ పెరిగితే నాకు ఏమి ఇస్తావంటే, ఈ బిజినెస్లో నాకు లాభంలో మీరు సరిసగం, మీరు నేను సరిసగం తీసుకుందాం, అందుకని ఇవ్వండి ఐడియా, మొత్తం ఈ టీషర్ట్లన్నీ అయిపోవాలి అంటాడు ఆ టీషర్ట్లు అమ్మే అబ్బాయి. అయితే ఉండని చెప్పి అక్కడ చిన్న బోర్డు పెడతాడనమాట, ఒక్క టీషర్టు 150 రూపాయలని. ఆ బోర్డు తిప్పేసి ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఈ టీ షర్ట్ ఖరీదు 300 అని రాస్తాడు దాని మీద. అప్పుడు అలా పిలిచినా కూడా ఎవ్వరు రారు. అప్పుడు రామలక్ష్మి రంగంలోకి దిగుతుంది. వెంటనే టీ షర్ట్ తీసుకుని, బాబు రండి రెండు, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, బ్రాండెడ్ టీ షర్ట్, ఇది 300 రూపాయలు మాత్రమే, ఇది షాపులో కొంటే 900, ఇక్కడైతే 300కే ఇస్తున్నాం బాబు, రండి రండి అని అంటూ ఉంటుంది రామలక్ష్మి టీ షర్ట్లు పట్టుకుని బయటికి. అలా చూసి వెళ్ళిపోతుంటారు. ఈలోపు ఒక అబ్బాయి వెళ్తూ ఉంటుంటే ఆపేస్తుంది. అన్న అన్న ఒక్కసారి టీ షర్ట్లు చూడండి అన్న, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, 300, ఇదే షాప్లో కొంటే 900, ఇలా పెట్టి చూపిస్తుంది అనమాట ఒంటి మీద. అబ్బా మీరు సినిమా హీరోలా ఉన్నారు అన్న, ఈ టీ షర్ట్ కొనుక్కుంటే మీకు చాలా బాగుంటుందని పొగిడేస్తుంటుంది. వెంటనే ఆ అబ్బాయి డబ్బులు ఇచ్చేసి టీ షర్ట్ తీసుకుంటాడనమాట. అలాగే మొత్తం వెళ్ళినోళ్ళని వచ్చినోళ్ళని ఆపి కొన్ని టీ షర్ట్లు అమ్మేస్తుంది అనమాట రామలక్ష్మి. ఈ లోపు అక్కడికి పొలోమని జనాలు వచ్చేసి మొత్తం టీ షర్ట్లు అన్నీ కొనేసుకుంటారు. అప్పుడు మొత్తం కారు ఖాళీ అయిపోద్ది. అప్పుడు వాళ్ళందరూ వెళ్ళిపోతారు. అబ్బా భలే అమ్మేశారండి ఈ టీ షర్ట్లు ఎలాగ అమ్మాలో నాకు అర్థం కాలేదు, మీరు మంచి భలే అమ్మేశారు, మంచి లాభం వచ్చింది, ఇదిగో మరి ఇప్పుడు ఏమి ఇస్తావు మాకు అంటాడు సీతాకాంత్. లేదండి ఇదిగో నాకు లాభం వచ్చింది, ఇదిగో నేను సగం తీసుకున్నాను, మీకు సగం తీసుకోండి అని చెప్పి డబ్బులు లెక్కపెట్టి సీతాకాంత్కి ఇచ్చేస్తాడు. అప్పుడు అంటాడనమాట, ఏమండి మీరిద్దరూ కూడా ఎక్కడుంటే అక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది, మీ ఆలోచన మీది అయితే మీ ఆవిడిది ఆచరణ, అబ్బా మీ ఇద్దరికి మీ ఇద్దరు జంట సూపర్ అండి అని అంటాడు ఆ టీ షర్ట్లు అమ్మే అబ్బాయి. సరే అని అక్కడి నుండి వెళ్ళిపోతారు. సరే డబ్బులైతే చేతికొచ్చాయి, మనం ఉండటానికి ఒక రూమ్ కావాలి కదా, సరే రూమ్ వెతుక్కుందాం అద్దెకి అని చెప్పి ఇద్దరు వెళ్తారనమాట. అంటే అక్కడి నుంచి వాళ్ళు కొత్త జీవితం ప్రారంభమైందనమాట. ఆ టీ షర్ట్లు అమ్మిన డబ్బులతోటి వాళ్ళు జీవితం కొత్తగా మొదలు పెడుతున్నారు సీతాకాంత్ రామలక్ష్మి. కట్ చేస్తే హాల్లోని కూర్చుంటారు శ్రీవల్లి, రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. అలా కూర్చుంటే అప్పుడు ఎలాగ అత్తయ్య గారు అంటే అదే నాకు అర్థం కావట్లేదే అని చెప్పి రామలక్ష్మి అన్న మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది శ్రీలత. ఏంటంటే నేను వీలునామాలో నేనే కావాలనే కండిషన్ పెట్టాను, మీరు అనుభవించుకోవడానికే తప్ప అమ్మడానికి లేదు. ఇంకా నేను మా ఆయన కోసం తగ్గి ఉంటున్నాను, లేదంటే నా విశ్వరూపం చూపిస్తాను అని అంటావు. ఒరే నీ పెళ్ళంతో సంతకం పెట్టానంటే సీతాకాంత్ రామలక్ష్మి సంతకం పెట్టేయంటే నేను పెట్టను అని అంటావు. ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది కూర్చుని రామలక్ష్మి వాళ్ళ అత్తగారు. ఈ లోపు సందీప్ వచ్చి, అమ్మ ఏం చేయాలో అర్థం కావట్లేదమ్మా, ఈ అప్పులో నా బుర్ర తినేస్తున్నారు అని అంటే, ఏ అప్పు చేసినప్పుడు ఉండాలి అని చెప్పేసి నా కాళ్ళు ఎరగొట్టేసేలాగా ఉన్నారమ్మంటే, అంత భయం ఉన్నవాళ్ళు అప్పు ఎందుకు చేసావు, అప్పు చేసినప్పుడు తెలియాలి ఈ భయం అని అంటది. ఈలోపు అక్కడికి ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు ధన. ఈలోపు శ్రీవల్లి అంటే నాకు ఒక ఐడియా వచ్చింది అంటే చెప్పు చెప్పు అని అంటే మీరు కంగారు పడకండి చెప్తానని చెప్పి వెళ్ళి అప్పుడు రామలక్ష్మికి బావగారికి మనం అంటే ఇంకా కొంచెం ఇష్టమే ఉండే, ప్రేమ ఇష్టం ఉండే ఉంటాయి. అందుకనే రామలక్ష్మి కాళ్ళ మీద పడిపోయి మమ్మల్ని క్షమించు రామలక్ష్మి, మాకు మానం లేదు, అభిమానం మానం సిగ్గు శరం ఏమీ లేవు, అందుకని మమ్మల్ని క్షమించు అని చెప్పేసి మనం ఆవిడని కాళ్ళ మీద పడి మనం అందరం వేడుకుంటే ఆవిడ సంతకం పెట్టేస్తుంది అని చెప్పి అంటది శ్రీవల్లి. ఏ ఏంటి దాని కాళ్ళ మీద పడాలని చెప్పి కొట్టబోతూ ఉంటుంది, పరుగులెడుతూ ఉంటుంది శ్రీవల్లి. పోలేమో దాని విషయం నీకు తెలిసిందే కదా, ఇప్పుడు ఎలాగా బయటపడాలో ఆలోచించు, ఆ సైట్ ఎలాగమ్మాలో ఆలోచిద్దాం అని అంటే అప్పుడు ధన అంటాడనమాట, మీరు అనుకున్నట్టు మా రామ అంత తెలివి తక్కువది కాదు, చాలా తెలివైంది, ధైర్యవంతురాలు, ఆవిడని ఎదిరించటం మన వల్ల కాదు, తనని ఎదిరించే వాళ్ళు మన పక్కనుంటేనే రామలక్ష్మిని ఎదిరించగలం అని అంటే ఇప్పుడు ఎవరున్నారు రామలక్ష్మి ఎదిరించిన వాళ్ళు అంటే, సరే కంగారు పడకు, తొందరలోనే మనకి ఎదురు పడతారు అంటాడు ధన. కట్ చేస్తే అక్కడ భద్రం అనే క్యారెక్టర్ ఒకటి ఎంటర్ అవుతుంది. అతను దగ్గరికి ఒక అతను వచ్చి, ఏమండి నాకు సైట్ కొనిపెట్టండి, ఈ డబ్బులు ఇచ్చి అని చెప్పి డబ్బులు బ్యాగ్ ఇస్తాడు. మీరు నా దగ్గరికి వచ్చారు, మీ జీవితం భద్రం, ఈ భద్రం దగ్గరికి వచ్చిన వాళ్ళ జీవితం భద్రం, సరేనా, మీకు ఏమీ కాదు, మీరు వెళ్ళి శుభ్రంగా పడుకోండి, మీకు సైట్ చూసి పెడతాను అని అంటే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ లోపు అనుకుంటూ ఉంటాడు భద్రం, మనల్ని నమ్మిన వాళ్ళు ఉన్నంతకాలం మనం ఇలాగే వెళ్ళిపోతాం, మన వ్యాపారం బాగానే సాగుతుంది, ఇలా మోసం చేయొచ్చు బాగా జనాల్ని అనుకుంటుంటాడు. ఈ లోపు ఇంకొకడు వస్తాడు. ఏంటి అని గబగబా షర్టు పట్టేసుకుని, ఏంటి మొన్న నేను అమెరికా వెళ్ళే ముందు నీకు సైట్ కొనమని డబ్బులు ఇస్తే ఆ సైట్ ఏమో ఎవరి పేరునో ఉన్న సైటు నాకు అమ్మేశావా, అసలు నీకు ఎంత ధైర్యం, నువ్వు ఎంత చీటింగ్ చేస్తున్నావు అని చెప్పి మీద మీదకి వస్తే కంగారు పడకు, కంగారు పడకు తమ్ముడు, నేనున్నాను కదా నీకు అని చెప్పి సోఫాలో కూర్చుని నీకు చెప్తాడు. అవును, నీ దగ్గర డబ్బులు తీసుకున్నది నిజమే, ఇంకొకరి పేర ఉన్న ఆస్తి నీ పేరను రాయటం నిజమే, ఇప్పుడు ఏంటి అని చెప్పి కత్తి తీస్తాడనమాట, ఒక చాకు. ఆ చాకు చూపిస్తాడు. ఆస్తికి ఆస్తి డబ్బు కన్నా ముఖ్యమైనది ప్రాణమే కదా, ఈ ప్రాణం పోతే మీరు ఎవరి మీద గొడవ పెడతారు అని ఇలాగ చాకు చూపిస్తాడు. వెంటనే లేచిపోయి అలా టెన్షన్ తోటి నాకొద్దు, నన్ను చంపకు, నన్ను చంపకు అని చెప్పి లేచిపోతాడు భద్రం దగ్గరకు వచ్చిన వ్యక్తి. అంతే ఫ్రెండ్స్.